Vemulawada Ayyappa ఆలయంలో శనివారం అంగరంగ వైభవంగా అయ్యప్ప స్వామి ఆరట్టు ఉత్సవ కార్యక్రమం నిర్వహిస్తామని ఆలయ వ్యవస్థాపక అధ్యక్షులు కొండ దేవయ్య తెలిపారు. శుక్రవారం ఆయన ఆలయంలో మాట్లాడుతూ శనివారం ఉదయం నుంచి స్వామివారికి ప్రత్యేక పూజలతో పాటు అభిషేకాలు ఆలయ అర్చకులు నిర్వహిస్తారని తెలిపారు. అశ్వవాహనంపై పురవీధుల గుండా స్వామివారి ఊరేగింపు అనంతరం శ్రీ రాజరాజేశ్వర స్వామివారి ధర్మగుండంలో చక్రస్నానం జరుగుతాయని తెలిపారు. అలాగే సాయంత్రం పడిపూజ కార్యక్రమం నిర్వహిస్తామని తెలిపారు. ఈ ఆరట్టు ఉత్సవానికి పెద్ద సంఖ్యలో భక్తులు, పట్టణ ప్రజలు, ప్రముఖులు పాల్గొని శ్రీ స్వామివారి కృపకు పాత్రులు కావాలని కోరారు. ఈ కార్యక్రమంలో గురుస్వామి అంజన్న, కొండ కనకయ్య, అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు.
స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. rajannasiricilla జిల్లా అయ్యప్ప స్వామి భక్తులకు, vemulawada పట్టణ ప్రజలు మరియు భక్తులందరికీ ప్రతి ఒక్కరికి కూడా రేపు అయ్యప్ప స్వామి దేవాలయంలో 14 తారీఖు శనివారం రోజున స్వామివారికి ఉదయము 5 గంటల నుండి అభిషేకములు మరియు 7 గంటలకు గజ గౌరీ వ్రతము, మళ్ళీ స్వామివారు అశ్వరథంపై పురవీధుల గుండా vemulawada రాజరాజేశ్వర స్వామి తన తండ్రి అయిన బోలా శంకరుడు వారి దర్శనార్థము వెళ్ళడం జరుగుతుంది. మరి ధర్మగుండంలో చక్రస్నానాలు 12 గంటలకు, దాని తర్వాత స్వామివారి దేవాలయంలో దర్శనం చేసుకొని మళ్ళీ ఇక్కడ రావడం జరుగుతుంది. ఆ తర్వాత కూడా అన్నదాన కార్యక్రమంలో వచ్చిన భక్తులందరికీ ఉంటాయి. సాయంత్రము పడిపూజ కార్యక్రమం 7 గంటలకు కార్యక్రమంలో ప్రతి సంవత్సరం కూడా దాదాపు 27 సంవత్సరాల నుంచి కూడా యథావిధిగా శబరిమలలో సన్నిధానంలో ఎలాంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నామో vemulawada అయ్యప్ప స్వామి దేవాలయం దక్షిణ కాశీ పుణ్యక్షేత్రంలో అలాగే నిర్వహించడం జరుగుతుంది. కావున భక్తులందరూ, అయ్యప్ప స్వామి భక్తులు మరియు అమ్మ స్వాములు మరియు ప్రజాప్రతినిధులందరూ కూడా రేపు మార్నింగ్ ఉదయం స్వామివారు స్వామివారు మన vemulawada పట్టణంలకు అశ్వరథంపై వెళ్ళే ముందు ప్రతి ఒక్కరు కూడా ఎప్పుడు ఆనవాయితీగా వస్తారు. అలాగే అందరూ కూడా ప్రతి ఒక్కరు రావాలని కోరుచున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.